నమస్తే, welcome to today eighteen news. B J P Karimnagar అభ్యర్థి బండి సంజయ్ కుమార్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని రాష్ట్ర మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు పొన్నూరు వినోద్ కుమార్, మణికొండ రమేష్ ప్రకటించారు.
బండి సంజయ్ అన్న గారికి మద్దతు తెలపడానికి, అదేవిధంగా ఇప్పుడు వెంటనే సంజయ్ అన్న గారిని కలిసిన వెంటనే లోకల్ జిల్లా కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బొమ్మ రాధాకృష్ణ గారిని కూడా కలవడం జరిగింది. వారిని కూడా మద్దతు తెలపాలని చెప్పి కోరడం జరిగింది. వారు కూడా వెంటనే సుముఖంగా తన సుముఖత వ్యక్తం చేశారు. మున్నూరు కాపులందరినీ కూడా మేము కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి సంజయ్ అన్నకు మద్దతు తెలుపుతామని చెప్పేసి వారు మాట ఇవ్వడం జరిగింది మాకు. అదేవిధంగా రాష్ట్రంలో యాభై నాలుగు శాతం ఉన్న మున్నూరు కాపు వెనుకబడ్డ తరగతిలో పద్దెనిమిది నుండి ఇరవై మూడు శాతం ఉన్న మున్నూరు కాపులు కాపులు కాపులకు ఎల్లప్పుడూ మాకు అన్యాయమే జరుగుతుందని చెప్పేసి సభాముఖంగా మరోసారి తెలియజేస్తున్నాను. మా ప్రతిపాదన ప్రకారంగా మాకు సీట్లు దక్కడం లేదు. అన్ని పార్టీలు కూడా మమ్మల్ని ఏదో రకంగా ఇచ్చేస్తుంది. అయినా కూడా మేము తట్టుకొని మా ఈసారి పార్లమెంట్లో ఇచ్చిన మూడు నాలుగు మూడు నాలుగు సీట్లను కూడా మేము దక్కించుకోవడానికి మా ప్రయత్నం చేస్తున్నాం మున్నూరు కాపుల తరఫున. ఈ విధంగా అదేవిధంగా ఈరోజు బండి సంజయ్ అన్న గారి దగ్గర రావడం జరిగింది. వారు ఎంతో కృషి చేసి కింది స్థాయి నుంచి పైకి వచ్చారు. వారికి గుర్తించిన భారతీయ జనతా పార్టీ వారిని రాష్ట్ర అధ్యక్షులుగా చేసింది. ఏదైనా కార్యక్రమం ఏదైనా అవసరం ఉన్న వాళ్ళందరికీ కూడా వెంటనే బీద బిక్కి వర్గాల వారికి అందరికీ కూడా సంజయ్ అన్న అంటే నేను ఉన్నా అని చెప్పేసి ముందుకొచ్చి తన యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నాడు. మొదటి నుంచి కూడా గ్రామ స్థాయి నుంచి మనకు రాష్ట్ర స్థాయి వరకు కూడా భారతీయ జనతా పార్టీకి ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది బండి సంజయ్ అన్న గారే. వారికి రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ధన్యవాదాలు తెలియజేస్తుంది. అదేవిధంగా మున్నూరు కాపు కాపులకే కాకుండా బీద బలహీన వర్గాలకు కానీ ఇతర కులస్తులకు కానీ ఎవరికి కానీ ఎల్లప్పుడూ బండి సంజయ్ అన్నయ్య గారు వారు అండదండలు తెలియజేశారు. అందరూ ఈరోజు కూడా పిలిచిన వెంటనే ఆయన ఇక్కడికి వచ్చారు. మేము వచ్చినప్పుడు లేకుండేవారు, వెంటనే మేము వచ్చామని తెలుసుకొని వారు ఇక్కడ రావడం జరిగింది. వారు వచ్చిన తర్వాత మాతో కలవడం, కలిసిన తర్వాత చెప్పడం జరిగింది, అన్న మీరు కొంచెం ఇక్కడ ఒక రౌండ్ కొట్టండి, మీరు రౌండ్ కొట్టరండి అని చెప్పి చెప్పడం జరిగింది మాకు. అదేవిధంగా బండి సంజయ్ గారు ఏదైతే కార్యక్రమాలు చేపట్టారో వారి అన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరిగినాయి. కాకపోతే వారికి తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పి మేము మున్నూరు కాపులో భావిస్తున్నప్పుడు వారిని రాష్ట్ర అధ్యక్షులుగా తొలగించినప్పుడు చాలా బాధపడ్డారు మున్నూరు కాపులు అంతా కూడా. మున్నూరు కాపులే కాదు, యావత్తు వెనుకబడ్డ తరగతులు వారందరూ కూడా వారిని తీసేయడం పట్ల చాలా దుఃఖించినప్పుడు వారిని ఆ సందర్భాన్ని గుర్తించిన భారతీయ జనతా పార్టీ మోదీ గారు కానీ, నడ్డా గారు కానీ, లేదా అమిత్ షా గారు కానీ పైనున్న రాష్ట్ర జాతీయ బాడీ వాళ్ళు గుర్తించి వారికి జాతీయ కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా వారికి గుర్తింపు ఇవ్వడం జరిగింది. వారిని తొమ్మిది సంవత్సరాల తర్వాత రావాల్సిన పోస్టు వారికి వెంటనే వచ్చింది. అందుకు కానీ మున్నూరు కాపులందరూ కూడా భారతీయ జనతా పార్టీ పెద్దలందరూ కూడా మోదీ గారికి, నడ్డా గారికి మరియు అమిత్ షా గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా పూర్వ వైభవం రావాలంటే మళ్ళా బండి సంజయ్ గారు మళ్ళీ పుంజుకోవాలి. తప్పకుండా ఇక్కడి నుంచి గెలిచిన వెంటనే వారికి మంత్రి పదవి కూడా వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాము సెంట్రల్ గవర్నమెంట్లో. అదేవిధంగా ఒకవేళ అప్పుడే కనుక బండి సంజయ్ గారిని తీయకపోతే ఈరోజు ముప్పై ఐదు నుంచి నలభై ఎమ్మెల్యే సీట్లు భారతీయ జనతా పార్టీకి ఉంటుండే. రాబోయే దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ మనము భారతీయ మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేస్తుండే అనేది మేము గట్టిగా విశ్వసించడంలో ఈ యొక్క సంజయ్ అన్న గారు తీయడం జరిగింది. ఎన్ని ఏం జరిగినా కూడా అంతా మన మంచిగా, కానీ కాకపోతే సంజయ్ అన్న గారిని ఈసారి రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ తరఫు నుంచి యావత్తు మున్నూరు కాపులే కాకుండా వెనుకబడ్డ తరగతి వాళ్ళందరూ కూడా ఇక్కడ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న వాళ్ళందరూ కూడా మన వెనుక తరగ పడ్డ తరగతుల ముద్దుబిడ్డ బండి సంజయ్ను అందరు సమర్థించి వారికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో వారిని గెలిపించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంతటితో నా యొక్క సమావేశం పాత్రికేయుల మిత్రులు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రకటిస్తూ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ తీర్మానించింది. అందులో భాగంగానే ఈరోజు కరీంనగర్ వచ్చి పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారికి మేము పత్రికాముఖంగా మద్దతు తెలుపుతున్నాము. ఈరోజు బండి సంజయ్ గారు వారు ప్రజల మనిషి, ప్రజలకు ఏ కష్టమున్నా అన్నా అంటే నేను ఉన్నా అని వచ్చి ప్రజల సమస్యను పరిష్కరించే నాయకుడు. ఇలాంటి నాయకుడు కరీంనగర్ ముద్దు బిడ్డ కావడం చాలా అభినందనీయం. ఎందుకంటే వారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ బాధ్యతలు చేపట్టిన తర్వాత గ్రామ గ్రామానికి పాదయాత్రల ద్వారా వెళ్ళి బడుగు బలైన వర్గాలతో పాటు అన్ని సామాజిక వర్గాల వారి కష్ట సుఖాలను తెలుసుకొని ప్రత్యక్షంగా, మరియు అంతేకాకుండా వారు భారతీయ జనతా పార్టీ ఎన్నికల చిహ్నమైన కమలం గుర్తును పల్లె పల్లెకు వ్యాపింపజేసిన ఘనత బండి సంజయ్ గారికే దక్కుతుంది.
వారనేది ఒక ఉద్యమ నాయకుడు, ప్రజా నాయకుడు. ఎందుకంటే వారు బీజేపీ రాష్ట్ర శాఖ సారథిగా నియమితులైన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క లీకేజీని కూడా తీసి దాని గురించి నిరుద్యోగ నిరుద్యోగ యువకుల పక్షాన ఉండి వారు జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. వారి యొక్క ప్రాముఖ్యత రోజు రోజుకు రాష్ట్రంలో పెరగడంతో అప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ప్రభుత్వం బండి సంజయ్ గారి మీద అనేక అక్రమ కేసులను బనాయించారు. అయినా ప్రజల పక్షాన ఉన్న బండి సంజయ్ గారు వాటన్నిటికి కూడా లెక్క చేయకుండా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జైల్లో కూడా వెళ్ళి తన పోరాట ప్రతిభను ఏ రోజు కూడా వారు వెనకడుగు వేయలేదు. అదేవిధంగా మధ్య నేను పాత బస్తీ లాల్ దర్వాజా నివాసిని. నా పేరు కొండూరు వినోద్ కుమార్. నేను న్యాయవాది నా వృత్తి.